ప్రతిరోజు నిత్యం నిరంతరంగా మనము ఆచరిస్తూ ఉన్నటువంటి ఆనందమైన తృప్తికరమైన జీవన పద్ధతిలో ఇది ఒకటి. మనము వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మన శరీర కణాలను ప్రకృతితో కలిపి ఆనందంగా తృప్తిగా జీవించడానికి మనం ఏం చేయాలి, ఎలా చేసినప్పుడు మన జీవితంలో జీవిత మార్పులు వస్తాయి. ప్రతి ఒక్కటి మన శరీరంలో ఉన్నటువంటి కణాలు నిర్దిష్టమైన పనిని నియమంగా, నియమబద్ధంగా, క్రమబద్ధంగా చేస్తాయి. వాటికి ఎవరు ఏమి ఎలాంటి పనులు ఒప్పగించడం చెప్పడానికి అవసరం లేదు. తిన్నాము, లోపలికి పోయింది, కడుపులోకి పోయింది, కడుపులో ఉన్నటువంటి రసాయనాలు కలిసినాయి. ప్రతి ఒక్కటి నియమబద్ధంగా, సమాధానకరంగా, సామరస్యంగా చేస్తుంది. Until unless if you mix up <coughs> some chemicals, it depends upon your interference. మన జీవితంలో ఏదే విధమైన రసాయనికాలు, కెమికల్స్ అడిషన్స్ అవసరం లేదు. నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. I'm always telling about drugless way. ఏదే విధమైన మందులు అవసరం లేదు. ఇది అద్భుతమైన దేవుడు ఇచ్చిన వరము. ఈ శరీరం అనేది చాలా అద్భుతమైనది, ఆనందమైనది, తృప్తికరమైనటువంటిది. ఈ తృప్తిని మనము అసమాధానంగా, సమాధానం లేకుండా చేస్తున్నామంటే మన భయము, మన అనుమానాలు, మనము చూద్దాంలే చేద్దాంలే అనేసి తలగొరుక్కోవడం, అంటే వాయిదా వేయడము. ఈ మూటి వల్లనే జబ్బులు వస్తాయని అనేసి ధైర్యంగా ధారాళంగా మనకు మనం చెప్పొచ్చు. మనం ఎందుకు అనుమానించాలి? మనం ఎందుకు భయపడాలి? మనం ఏ పనిని కూడా సక్రమంగా చేయకుండా మళ్ళీ చేద్దాంలే, నీళ్లు తాగాల మళ్ళీ తాగుదాము, అన్నం తినాలా తింటాము, కాకపోతే ఏం తినాలా ఏం తినకూడదు, జీర్ణం కావడానికి మనం మనుషులు మాత్రమే, మనం మాత్రమే క్రమబద్ధంగా చేయడం లేదు. ప్రకృతి ఎప్పుడు కూడా తన పని తాను చేస్తానే ఉంది.
ఈ విధంగా మనం మన పనులు సక్రమంగా చేయగలిగితే మన శరీరంలో ఏదే విధమైన ఇబ్బందులు రావు. నేను డాక్టర్ సుబ్బయ్య 62 సంవత్సరాలుగా ఏదే విధమైన మందులు మాకులు తిన్ను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మ నాయన ఏం చేసినారనేది నేను, ఎందువల్ల అంటే వాళ్ళు ఆ కాలంలో అంత ఎక్కువగా మందులు అవన్నీ హాస్పిటల్స్ లేవు. ఇప్పుడు వచ్చేసి ప్రతి నాలుగో గల్లీ సందు ఒక హాస్పిటల్ ఉంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ల్యాబొరేటరీ. పోయిన వెంటనే మీకు ఒక లేబుల్ ఇస్తారు, ఈ జబ్బు మేలు కాదు, మీరు ఈ జీవితాంతం ఈ మందులు తినాలా, అక్కడికి అయిపోయింది మీ బ్రాండెడ్ రోగిష్టి అనేసి. ఇది నేను ఒక రకంగా చెప్తాను, టెర్రరిస్టుల కంటే అధ్వానము. టెర్రరిస్ట్ వస్తే ఒకసారి చంపుతాడో లేదు వాడు సస్తాడో ఏదో ఒకటి జరిగిపోతుంది. ఈ మందులు తినడం అనేది జీవన పర్యంతరము, జీవితాంతము, అంతము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా చెప్తారు, సచ్చేంత వరకు తీసుకోవాలి. జబ్బులు అనేటి మనము కొంటాన్నాము, డబ్బులు ఇచ్చి కొంటాన్నాము, అవసరమా? ఖచ్చితంగా అనవసరమైన వాటిని మనము ఎందుకు డబ్బులు ఇచ్చి కొనాలా? మళ్ళా జబ్బులు వచ్చినప్పుడు మందులు అవసరం లేదా? జబ్బులు రాకుండా చేసుకోవచ్చు. అకస్మాత్తుగా ఈ జలుబు, రొంప, జ్వరము ఇలాంటివి వచ్చినప్పుడు అది ఏం చెప్తాండది, శరీరం ఏం చెప్తాండది, నీకు కొద్దిగా విశ్రాంతి అవసరము, you need rest. ఇలాంటివి మనము నిత్యము నిరంతరంగా మన శరీరాన్ని సమర్థంగా సామరస్యంగా చూసుకోగలిగినప్పుడు విశ్రాంతి, నీళ్ళు ఎక్కువ తాగడము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము మంచి జీవితానికి మనం చేయాల్సి ఉంది. అప్పుడప్పుడు ప్రకృతితో కలిసి ఉండడము వీలైనప్పుడంతా, అప్పుడప్పుడు అని చెప్తే సంవత్సరానికి 3 సంవత్సరాలు కాదు, వీలైనప్పుడు ప్రకృతిలో తిరగండి, తెలుస్తుంది జీవితం విలువ. అన్నిటికంటే ముఖ్యంగా మన యొక్క శరీరానికి కావాల్సినటువంటి సమర్థమైన ఆహారం ఇవ్వడము. ఇవి చేసినప్పుడు ఏదే విధమైన జబ్బులు రావు, మన దగ్గర ఉండవు. దీన్ని మనం ఒక ధ్యాన పద్ధతిగా చేయడము, ఆ ధ్యానానికి మన శరీర కణాలను జోడించుకోవడము ఈరోజు యొక్క విశేషమైన ధ్యానము.
అంతర్గత కణాలను ఆకాశంలో ఉన్నటువంటి ఆ నక్షత్రాలతో కలిపి మనం ఎలా ప్రవర్తించాలి, వాటి వల్ల ఉపయోగం ఏమి, ఇవన్నీ కూడా ధ్యాన పద్ధతిలో చేద్దాం. నిదానంగా నెమ్మదిగా బాగా ఒక్కసారి శరీరాన్ని అంతా కూడా కదిలించి చూడండి. ఏదే విధమైన ఒత్తిడులు ఉండకూడదు. మన శరీరాన్ని క్రమబద్ధంగా మన ఎన్నెముకను నేరుగా పెట్టుకోండి, నిటారుగా ఉండాలి. ఎన్నెముక, మెడ, తల ఇవన్నీ కూడా నేరుగానే ఉండాలి. ఇట్లా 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 అన్నీ కూడా కదిలించకూడదు. కారణము మన ఎన్నెముకలో ఉన్నటువంటి ఈ సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేసి ఒక రసాయనము మన మెదడుకు పోతుంది. ఇట్లా మెదడులో ఉన్నటువంటి అన్ని భాగాలకు అది అవసరము, ఆహారాన్ని ఇస్తుంది. నిదానంగా నెమ్మదిగా చేతులతో కదిలించినాము, ఒత్తిడి లేకుండా చేసుకున్నాము. ఇప్పుడు నిదానంగా నెమ్మదిగా మీరు శ్వాస తీసుకున్నప్పుడు ఆ శ్వాస వచ్చేసి మన ముక్కు రంధ్రాలను కదులుతా వెళ్ళాలి. అది ఎక్కడ తగులుతా ఉండాది, ఎలా తగులుతా ఉండాది, దానికి వెళ్ళడానికి మార్గం కరెక్ట్గా ఉందే, ఉన్నప్పుడు ఆ శ్వాస రంధ్రాలలో అది ఎలా పనిచేస్తా ఉండాది, how our respiratory system affecting on our nostrils, especially on epithelial cells. అది తగిలినప్పుడు ఆనందాన్ని అనుభవిస్తా. ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడితో కలిసి మన శ్వాస కేంద్రాలైనటువంటి ఊపిరితిత్తుల వరకు వెళ్ళి ఆ ఊపిరితిత్తుల నుంచి హృదయము, హృదయాన్ని నుంచి శరీరం అంతా కూడా వ్యాపిస్తూ ఉండాది. శరీరంలో ప్రతి కణానికి మన శ్వాసక్రియ అవసరము. నిత్యము నిరంతరంగా మనం చేసేటువంటి ఈ పనులు ఎక్కువ భాగం మనము గమనించడం లేదు, గమనించాల్సిన అవసరం లేదు. ఆనందంగా, తృప్తిగా, సమాధానకరంగా తీసుకుంటున్నాము. మన శరీరాన్ని అంతా కూడా గమనిస్తున్నాము. కాళ్ళు, చేతులు, దేహము, తల, మెడ, ప్రతి ఒక్క భాగములో ఉన్న ప్రతి అవయవాన్ని గమనిస్తున్నాము.
It is giving more pleasure. It is removing pressure, it giving pleasure. ఒత్తిడి నివారణ చేసి సంతోషాన్ని ఇస్తూ ఉండాలి. ఆనందాన్ని గమనించండి. ఆ చిరునవ్వు ప్రతి కణానికి అవసరం అనేసి చెప్తాంది. ప్రతి కణము సంపర్కిస్తా ఉండాది. ప్రతి కణానికి నియమబద్ధంగా, క్రమబద్ధంగా, ఆనందంగా, తృప్తిగా, సమర్థంగా, సామరస్యంగా ఉపయోగించే గుణం ఉంది. ఆ గుణాన్ని గమనిస్తా ఉన్నాము. అద్వితీయమైన ధ్యాన పద్ధతుల్లో ఇది అమోఘమైనటువంటిది. మనము రోజు చేసే ధ్యానం కంటే ఒక విభిన్నమైన ధ్యానము. Please kindly stay till last. చివరి వరకు జతలో ఉండండి. మనము మన యొక్క విశ్వశక్తిలో ఉన్నటువంటి ఆ యొక్క అద్వితీయమైన శక్తులు మన శరీరాన్ని చేర్చుకోవడానికి మనం చేసే ప్రయత్నంలో మనమందరము అందరి కోసము, ముఖ్యంగా మన కుటుంబం సంక్షేమం కోసం చేస్తూ ఉన్నటువంటి ఒక ధ్యాన క్రియ. నిదానంగా నెమ్మదిగా గమనిస్తూ ఉన్నాము. ప్రకృతి మన శరీర కణాల జతలో కలిసి మనకు కావాల్సినటువంటి, మనకు ఉపయోగపడే జీవితం అద్భుతంగా ఆనందంగా జీవించడానికి చేయాల్సినటువంటి పనుల్లో కలుస్తుంది. అనంతమైన శక్తులు, అద్వితీయమైన శక్తులు మన శరీరాన్ని మనము అన్ని విధాల సమర్థంగా సామరస్యంగా ఉపయోగించడానికి మన శరీరంలో ఉన్నటువంటి ఈ పంచభూతాలను విశ్వశక్తిలో ఉన్నటువంటి పంచభూతాలతో కలిపి అద్వితీయమైన శక్తిగా మార్చుకోవడానికి మనం చేసే చిరు ప్రయత్నము ఈ చిరునవ్వు నుంచి చిద్విలాసమైనటువంటి ఆకాశం వైపు తీసుకెళ్తున్నాము.
ఆకాశంలో ఉన్నటువంటి ఆ నక్షత్రాలు, నక్షత్రాలు ఉన్నటువంటి ఆ కాంతి, ఆ శక్తి మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణానికి అఖండమైన, అద్వితీయమైన, అమోఘమైన, అపురూపమైన శక్తులు ఇస్తాండాయి. శరీరంలోని ప్రతి కణానికి అవసరమైనటువంటి ధారాళత్వాన్ని, దాతృత్వాన్ని ఇస్తాండది. ఆ శక్తి మామూలు శక్తి కంటే కూడా 1,00,000 రెట్లు అద్భుతమైనది, అద్వితీయమైనది, అమోఘమైనది. కాబట్టి మన శరీరం ఉత్తేజము, ఉల్లాసము, ఉత్సాహము, శక్తిభరితమైనటువంటిదిగా మారుతూ ఉంది. ఈ పంచభూతాలు, విశ్వశక్తిలో ఉన్నటువంటి పంచభూతాలతో కలిసి ఆనందాన్ని, తృప్తిని ఆ విశ్వశక్తి నుంచి తీసుకునేసి మనలో ఉన్నటువంటి మలినాలను తొలగించి మనము చేసే ప్రతి పనిలోనూ అనంతమైన శక్తి కలిసి ఉంటుంది అనేసి చెప్పడానికి మనం మనంగా ఆలోచించేస్తాండము. కాకపోతే ఆ విశ్వశక్తి మనలో కలవడానికి ఆలోచన చేయడం లేదు. ఆ నక్షత్రాలు డైరెక్ట్గా నేరుగా మన శరీరం వైపు శక్తిని పంపిస్తాండాయి. నకసిక పర్యంతరము అంటే కాలి వేళ్ల నుంచి, కాలి వేళ్ల గోటి నుంచి తల ఎంటుకల వరకు అద్వితీయమైన శక్తి అనుభవిస్తున్నాము. అమోఘంగా, అనంతంగా, అనంతమైన అద్వితీయమైన శక్తులను మన శరీరంలోకి ఆహ్వానించుకుంటున్నాము, ఆనందిస్తున్నాము. అద్వితీయమైన అఖండమైన ఆ శక్తులు మన శక్తులు, మన శరీరంలోని శక్తులను, ముఖ్యంగా మన రక్త ప్రసరణ, లింఫ్, నీళ్లు నుంచి మన మాంస కండరాలు, ఎముకల మీద పనిచేస్తున్నాయి.
With that brightness, ఆ కాంతితో మన శరీరంలోని ప్రతి కణాన్ని, నరాలు, రక్తనాళాలు, మాంసకండరాలు, ఎముకలు ప్రతి ఒక్కటి పనిచేస్తున్నాయి. దేదీప్యమైన దివ్య జ్యోతులుగా ప్రకాశిస్తున్నాయి. నిత్యము నిరంతరంగా మనం చేసే పూజలు, ధ్యానంలో ప్రతి ఒక్క దాంట్లోనూ మనం ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తా ఆ ప్రదర్శనలు మన ఒక జీవితానికి ఉపయోగపడేలా చేసుకుంటున్నాము. అఖండమైన, అద్వితీయమైన, అమోఘమైన శక్తులు మన జీవితానికి ఉపయోగపడేలా ఈ అద్వితీయమైన ఆకర్షణ శక్తి, ఆ జలాన్ని మనము ఆనందిస్తున్నాము. ఈ ఆనందాన్ని, ఈ తృప్తిని మనము మనంగా అద్వితీయంగా మార్చుకుంటున్నాము. ఈ ప్రవాహము మన యొక్క సహస్రారము నుంచి, మన యొక్క నెత్తి మధ్య భాగం నుంచి మెదడు, మెడ, మన శరీరము, కాళ్ళు, చేతులు అన్నీ కూడా సంపూర్ణంగా మనకు ఉపయోగపడుతుంది. ఆ ప్రవాహము, ఆ యొక్క కాంతి పుంజాలు మన శరీరాన్ని అద్వితీయంగా మారుస్తున్నది. అనంతమైన శక్తులుగా మార్చడంలో మన ఆంజనేయ స్వామి మనకు సహకరిస్తూ ఉన్నారు. మాతాంజనేయ, పితాంజనేయ, బంధు ఆంజనేయ, సఖాంజనేయ, విద్యాంజనేయ, సర్వం ఆంజనేయ మమ దేవదేవ. సర్వానిష్ట నివారకం శుభకరం పింగళాక్షశాపహం సీతాన్వేషణ తత్పరం కోటేందు సూర్యప్రభం.
ఓం నమో హనుమతే సర్వశత్రు నివారణాయ సర్వరోగ నివారణాయ సర్వానిష్ట నివారకాయ సర్వమంగళప్రదాయ ఓం శ్రీ హనుమతే స్వాహ. We are observing our body, entire body, peacefully, lovely body. ప్రశాంతమైన, నిర్మలమైన, ప్రీతికరమైన మన శరీరాన్ని మనము ప్రీతిస్తున్నాము. ఈ శక్తిని ఇచ్చినటువంటి ఆ దివ్య శక్తులకు మన కృతజ్ఞతను తెలుపుతున్నాము. ఏదే తప్పులున్నా క్షమించమని చెప్పేసి ప్రథమంగా వాళ్ళను ప్రార్థిస్తున్నాము. మనము చాలా ప్రీతించే మన శరీరము, మన శరీరంలో ఉన్న కణాలను ఆ విశ్వశక్తి కూడా ప్రీతిస్తుంది. ఈ ప్రేమను మనము వినిమయం చేసుకుంటున్నాము. Just we are exchanging our lovely internal engineering to external universal force. ఆ యొక్క దివ్యశక్తులు మన శరీరం లోపలికి ప్రవేశించి మన శరీరం అంతా కూడా దివ్యత్వాన్ని పొందుతా ఉంది. We are observing brightness of our body. శుభం కరోతి ఆరోగ్యధన సంపదం శత్రుబుద్ధి వినాశనం దీపజ్యోతి నమోస్తుతి. నిత్యము నిరంతరంగా మన యొక్క పనులు అద్వితీయంగా ఆనందంగా ఉండాలనేసి మన జీవితాన్ని అమూల్యంగా మార్చడానికి చేస్తా ఉన్నటువంటి ఈ ధ్యానాన్ని బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మాండంగా చేస్తాము.
మనము ప్రతినిత్యం ఎందుకు ఆహారం తీసుకోవాలనేసి కూడా ఆలోచించేసే వాళ్ళు ఉండారు. ధ్యానం ఎందుకు చేయాలి ప్రతిరోజు? చేసినప్పుడు మాత్రమే మన శరీరంలో ఉన్నటువంటి అమరత్వము సహజ స్థితిలోనే ఉంటుంది. ప్రతి ఒక్క పనిలోనూ మనము చైతన్య శక్తితో అద్భుతంగా ఆనందంగా జీవించడానికి దారి అవుతుంది. అనంతమైన శక్తులలో విలీనమయ్యి కలిసి సమర్థంగా సామరస్యంగా మన జీవితం యొక్క ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉండగలము. We are generating, regenerating, rejoicing our internal chemicals to needed extent. అవసరమైనంత సంతోషాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని అద్వితీయమైన శక్తుల కలయికతో చేస్తున్నాము. ఆ శక్తులు మన శరీరం చేరేదాన్ని మనం ఆనందంగా చూస్తున్నాము. రంగులు రంగులుగా colourfully it is joining into our body. అనేక సూక్ష్మ కణాలు మన శరీరాన్ని చూస్తూ ఉన్నటువంటి మన ఆత్మ చెబుతా ఉంది, అవును మన శరీరానికి అద్వితీయమైన వర్ణ భూతి వర్ణాతీతంగా చెప్పడానికి వీల్లేనటువంటి శక్తులు వచ్చి మన శరీరంలో చేస్తాండాయనేసి మన ఆత్మ గమనిస్తుంది. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా మన శరీరము ఎనుకొల్ల, ముందొల్ల, కుడిపక్క, ఎడంపక్క, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, ప్రతి భాగంలోనూ ప్రతి ఆనందము మనదిగా మనం చూస్తున్నాము, గమనించగలుగుతున్నాము. Just we are exchanging and engaging with our nature. ప్రకృతితో మనము లీనమై చేస్తున్నాము.
ఎవరుండారు ఎవరు లేరు అనే దానికంటే మనం మనంగా సమర్థంగా సామరస్యంగా మన శరీరాన్ని ఖచ్చితంగా నిశ్చితంగా నిరంతరంగా ధ్యానించుకోగలిగితే అనంతమైన శక్తులు అవలీలగా మన శరీరంలో ప్రవహించి మన జీవితాన్ని మార్చగలదు అనేసి దృఢమైన నమ్మకము, విశ్వాసము, మన యొక్క అర్హతను మనం సంపాదించుకుంటున్నాము. శ్రద్ధగా భక్తిగా గమనిస్తున్నాము. ఆనందాన్ని అనుభవిస్తున్నాము. ఆ సంతోషాన్ని మనము చూసుకోగలుగుతున్నాము. Scientifically it is a proven one. Quantumized healing, quantumized exchange of the universal powers. ఇది శాస్త్రీయబద్ధంగా నిరూపించినటువంటిది. సూక్ష్మ కణాలలో ఉన్నటువంటి శక్తులు వినిమయం అనేది వేకువజామున, ముఖ్యంగా బ్రాహ్మముహూర్తంలో మన ప్రకృతితో మనం కలిసి ఉండగలము అనేసి. మన మండోపనిషత్తులో ఉన్నటువంటి సత్యమేవ జయతే మన భారతదేశం యొక్క స్లోగన్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు. ప్రతి ఒక్కరికి అదృష్టము, ఆనందము, తృప్తి అనేది ఖచ్చితంగా కావాలా అనేసి ఈ ధ్యాన పద్ధతిలో ఆ విశ్వాన్ని కోరుకుంటున్నాము. ఆ విశ్వం మన అందరికీ ఇస్తా ఉంది. ధారాళంగా ధైర్యంగా మనం తీసుకునేసి మన శరీరంలో ఉన్నటువంటి మలినాలు తొలగించుకునేసి అద్వితీయమైన అనంతమైన శక్తులతో ఆనందంగా జీవిస్తున్నాము. జీవన మార్గాన్ని మనము ఎత్తుక్కున్నాము. ఆ జీవన మార్గంలో ఆనందం ఉంది, తృప్తి ఉంది, సమాధానం ఉంది.
ఈ సమాధానాన్ని, ఈ తృప్తిని, ఈ యొక్క ఆనందాన్ని ఇంకంత ఇంకంత ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసే ప్రతి పనిలోనూ మన నీడలా ఉండి మన ప్రతి పనిలోనూ జోడించుకునేసి సమర్థంగా సామరస్యంగా చేసుకునేటట్లుగా చేయాలనేసి ఆ యొక్క విశ్వశక్తిని మనము ప్రార్థిస్తున్నాము. నిదానంగా నెమ్మదిగా మన శరీరాన్ని కృతజ్ఞతా భావంతో కదిలించండి. We are very much thankful to our universe, cosmic power. Shake your body. రెండు చేతులు జోడించి రుద్దండి. Thank you, thank you very much. Be happy, have a great day. This message is hold for review. ఏదైనా ఒక మెసేజ్ చేసేటప్పుడు కానీ ఒక సందేశం ఇచ్చేటప్పుడు మనకు మనం అర్థం కావాలి. ఎట్లంటే అట్లా ఇచ్చినప్పుడు ఇట్లా అవుతుంది. మనమందరం కూడా అద్భుతంగా ఆనందంగా జీవించడాలా అనేసి తప్పక మిమ్మల్ని నుంచి నేను ఏదే విధమైన ఫీజు తీసుకోవడం లేదు. Please subscribe, share, like. Thank you. Be happy, have a great day.